Hi everyone, welcome to Nags Veg Kitchen. ఈరోజు వీడియోలో కరకరలాడే సగ్గుబియ్యం వడలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈవినింగ్ snacks గా చాలా బాగుంటాయి. ముందుగా దీనికోసం మనము సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. సగం కప్పు సగ్గుబియ్యంని తీసుకుంటున్నాను. మీరు ఏ సైజులో ఉండే సగ్గుబియ్యంనైనా తీసుకోవచ్చు. నేను చిన్నగా ఉండే సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని వాటర్తో ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఫోర్ టు ఫైవ్ అవర్స్ మనము నానబెట్టాలి. లేదంటే మనము మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే నైట్ నానబెట్టుకున్నా పర్లేదు. లేదు అనుకుంటే ఈవినింగ్ snacks గా చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మినిమం ఫోర్ అవర్స్ అయితే నానబెట్టాలండి. అయితే ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని తీసుకోవాలి. హాఫ్ కప్ సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, దానికి హాఫ్ కప్ వాటర్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అనేది వేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అనేది నానబెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే మనకు సగ్గుబియ్యం అనేది చక్కగా నానిపోతుంది. ఇప్పుడు మనకు సగ్గుబియ్యం అనేది చక్కగా నానిపోయింది కదా. సగ్గుబియ్యాన్ని ఈ విధంగా ప్రెస్ చేస్తే మనకు మెత్తగా అయిపోవాలి. ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా నానినట్టు. ఇప్పుడు ఇందులో మనము జీలకర్రని యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర. అలాగే ఇందులో పచ్చిమిర్చి ముక్కలను కానీ లేదా పచ్చిమిర్చి పేస్ట్ని వేయచ్చు. నేను రెండు టీ స్పూన్ల పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. కావాలి అంటే సన్నగా తరుగుకున్న పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేసుకోవచ్చు. అలాగే సన్నగా తరుగుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంతగా ఉప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే మనము వేయించుకున్న పల్లీలని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పల్లి పొడిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనంతటిని కూడా ఒకసారి చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఆలూని ఉడికించి పెట్టుకోవాలి. రెండు విజిల్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పెట్టుకొని పొట్టు తీసేసి మనం ఇందులోకి ఈ విధంగా మెత్తగా మెదిపి వేసుకోవాలి. ఇప్పుడు ఆలూని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది ఏమాత్రం వేయకూడదు. మనకు ఆలు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసి మనము దీన్ని తీసుకొని వడల షేప్లోకి ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి కాస్త ఆయిల్ని అప్లై చేసుకొని మనం వడల్లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ కూడా మనము ఈ షేప్లోకి రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టి అందులో డీప్ ఫ్రైకి తగినంతగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం అందులో ఈ వడలని ఒక్కొక్కటిగా వేయాలి.
మనం మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ వడలను కావాల్సినంతగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అయితే మనం ఈ వడలను వేయగానే వెంటనే టర్న్ చేయకూడదు. వెంటనే ట్రై టర్న్ చేసినట్టయితే మనకి అతుక్కున్నట్టుగా అవుతాయి. కాబట్టి కాసేపు అయ్యాక మనము వీటిని తిప్పుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేస్తే సరిపోతుంది. అయితే ఈ సాబుదానా వడలు అనేవి మనకు ఇలా అతుక్కున్నట్టుగా కనిపిస్తాయి. వీటిని మనం బయటకు తీసాక తీసేస్తే మనకు విడివిడిగా వచ్చేస్తాయి. చూసారా మనకి సగ్గుబియ్యం వడలు అనేవి ఎంత బాగా వచ్చాయో. వీటిని మీరు కూడా తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching my channel. Thank you.